వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ ఉమ్మడి వరంగల్ ఖమ్మం నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్లన్నకి మద్దతుగా తుంగతుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు మందుల ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో పాల్గొన్న పేజాతూడెం మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి మరియు నియోజకవర్గ వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గ్రామ శాఖ అధ్యక్షులు పాల్గొన్నారు కార్యక్రమంలో సురేందర్ రెడ్డి రమేష్ నగేష్ మజర్ నాగరాజు వాంగూరి పరమేశ్ సోమయ్య రంగన్న గౌడ్ శ్రీకాంత్ పఠాన్ మహేష్ నరేష్ సాయిరెడ్డి రాజు ప్రేమ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు మాకు ముందుగా ఈ పునరుద్ధి నియోగవర్గం కాంగ్రెస్ పార్టీకి కాన్స్పోర్ట్ అయింది మొన్న జరిగిన ఎన్నికలలో నవంబర్ ముప్పై తారీఖు నాడు గత సంవత్సరం నవంబర్ ముప్పై తారీఖు నాడు జరిగిన ఎన్నికలలో మూడు తారీఖు రిజల్ట్ ఒక మంచి గుర్తింపు తెచ్చింది పొంగదుర్కి విని మెరుగని చరిత్రను కూడా సృష్టిస్తుంది తుంగతుర్తి ప్రజానీకం అంటే తుంగతుర్తి ప్రజానికం తలుచుకుంటే ఏదైనా చేయగలరు అనేది మన ముఖ్యమంత్రి గారు కూడా సంకేతం పోయింది తుంగతుర్తి ప్రజలు కట్టుబాటు మీద ఉంటారు కట్టుబడి ఉంటారు అనేది కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్పష్టంగా తెలిసిపోయింది అదేవిధంగా నిజంగా ఇక్కడ మూడు జిల్లాలకు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నియోజకవర్గం అయినా మనకు ఆరు మండలాలు సూర్యాపేట ఉంటాయి రెండు మండలాలేమో భువనగిరి ఉంటాయి ఒక ఏమో నల్గొండ జిల్లాకు ఉంటుంది ఉమ్మడి జిల్లాకు వ్యాప్తి చెందిన మండలం ఇది కాన్స్టిట్యెన్సీ ఇది ఈ కాన్స్టిట్యున్సీ హెమాఎంఈలు కూడా పోటీ చేసేటం జరిగింది ఇక్కడ తెలంగాణ సాయుధ రహితంగా పోరాడే యువతులు స్వరాజ్యం గారు కానీ టీఎన్ గారు కానీ అంతకుముందు ఇది మేము ఇండిపెండెంట్గా ఇక్కడ దామోదర్ రెడ్డి గారు తెచ్చి ఒకసారి ఆ తర్వాత అంతకుముందు వెంకట నరసే గారు గోరగంటి వెంక నరసే గారు కూడా ఇండిపెండెంట్ మొట్టమొదటి ఇండిపెండెంట్ గెలిచింది ఇక్కడ అడిగిపోతే మళ్ళా నగర్ కాల్ నుంచి నరరాఘవరెడ్డి గారు తెలంగాణ సాయుధ రహితంగా పోరాడ యోధులు ఆయన నరరాఘరెడ్డి గారు తర్వాత ఇడిపోతే పురుషోత్తర రెడ్డి గారు పురుషోత్తర రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయి లీడర్ ఆయన అటువంటి ఎంఐఎమీలు ఈ ఘటన కానీ మిద్దటి వాళ్ళు సంపాదించలేకపోయింది ప్రజలు కూడా ఆనాడు ఈ దాని మీద స్పందించలేకపోయింది కానీ ఒక సామాన్యమైన ఒక ఉద్యమకారుడు మందలస్వామ్యాన్ని నిలబడితే యాభై ఒక్క వేల మిదాటి ఇచ్చింది తుంగతృతి నియోజకవర్గం కానీ ఇవాళ కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు జరిగిన మొన్న పదమూడు తారీఖు నాడు ఏడు నియోజకవర్గాలలో కూడా బ్రహ్మాండంగా తుంగ తుర్తి నియోజకవర్గం మంచి మిదాటు వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తాను అదేవిధంగా ఇప్పుడు ముఖ్యమైన సందర్భం ఏంటంటే రేపు లేదు ఎల్లుండి నుండి పట్టభద్రల ఎన్నిక అది మూడు జిల్లాలకు ముప్పై నాలుగు నియోజకవర్గాలకు మూడు జిల్లాలకు నల్గొండ వరంగల్ ఖమ్మం ఈ నియోజకవర్గాలు కూడా ఇప్పుడు ఉద్యమాన్ని ముందుకు నడిపే జిల్లాలి తెలంగాణ సాహిత్య రహితంగా పోరాటం కానీ ఇంకా ఏ పోరాటాలు కానీ ఉదారేసుకొని నడిపిన ఉద్యమ చరిత్ర కలిగిన ఈ జిల్లాలి ఒక మార్పును కోరుకునే జిల్లాలి కనుక ఈ జిల్లాల మధ్యలో ఒక మార్పు కోసం తమరబడ్డ తీర్మాన కోసం జరుగుతున్న పోరాటం ఎన్నిక ఇది ఈ పోరాటంలో అడుపక్క బీఆర్ఎస్ అడుపక్క బీజేపీ ఉంది మొన్న ధరిని ఎన్నికలు బిజెపి పోయింది బిఆర్ఎస్ పోయింది రెండు పోయినాయి కాని ఇక్కడ గవర్వనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షత ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి ఈ